హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన కార్తీక పురాణం పంతొమ్మిదవ రోజు పారాయణంలోకి వచ్చామండి. ఏవైనా తప్పులు చదివితే క్షమించండి. నదీ స్నాన దీపదాన ఫలితాలు, పురంజయుని కథ. వశిష్ఠుడు మిథిలా నగరాధీశ జనక మహారాజా, నిరంతర పుణ్యకార్యాలతో అలరారే పర్వాల మాసం కార్తీక మాసం. ఆ మాసం యొక్క ఔన్నత్యం ఎంత చెప్పినా తరగనే తరగదు. పురంజయుని కథ ఈ కార్తీక మాస మహిమను గురించి మరింత తేటతెల్లపరుస్తుంది. పూర్వం అగస్త్య మహర్షికి అత్రి మహర్షి చెప్పిన దానినే నేను నీకు చెబుతాను, శ్రద్ధగా శ్రద్ధావంతుడివై విను. ధర్మవేత్త దైవాంశ సంభూత అగస్త్య మహర్షి కార్తీక మాస మహాత్యంను మీ చేత చెప్పించుకుని వినాలని ఉన్నది, అనుగ్రహించమని అత్రి మహర్షిని వేడుకున్నాడు అగస్త్య మహర్షి. ఈ కార్తీక మా మాసం అనేది చాలా పుణ్యప్రదమైన మాసం. ఈ మాసంలో నెల రోజులు నదీ స్నానం చేయడం, దీపదానం చేయడం వలన కలిగే ఉత్తమమైన ఫలితాలు వర్ణించి చెప్పడానికి వీలు కానివి. సమస్త పాతకాలు వీటి వలన తొలగిపోతాయి, దుఃఖాలన్నీ నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. పూర్వం పురంజయుని మహారాజుని ఈ కార్తీక మాసం పునీతుడిని చేసింది. అతడి గురించి విన్నట్లయితే నీకు కార్తీక మాస మహత్యం పూర్తిగా తెలుస్తుందని అన్నాడు అత్రి మహర్షి. పూర్వం త్రేతాయుగంలో పురంజయుడనే రాజు అయోధ్యను పాలిస్తుండేవాడు. మంచి పేరు సంపాదించుకున్నాడు. రాను రాను ఆ మహారాజులో మార్పు రావడం మొదలైంది. వంది మగాదాలు కైవరాల వలన, స్తుతులు స్తోత్రాల వలన, తనను చూసిన శత్రురాజులు పడుతున్న భయాందోళన వలన తనకు తానే సాటి అనే అహంకారం పెరిగిపోయింది. పరిపాలన విషయాలపై శ్రద్ధ తగ్గిపోయింది. వినోద విషయాలపై మోజు పెరిగిపోయింది. ఇతరులిచ్చిన సలహాలు, సంప్రదింపులు నిర్లక్ష్యం చేస్తుండేవాడు. రాను రాను ప్రజలందరూ ప్రజారంజకత్వానికి బదులు ప్రజాకంటకుడిలాగా తయారయ్యాడు. మహారాజు అయిన పురంజయుని ప్రవర్తనను భరించలేక సామంతరాజులు సహనం కోల్పోయారు. అందరూ ఒక్కటై ఒక్కసారిగా పురంజయుడి మీదకి దండెత్తి వచ్చారు. పురంజయుడు రథమునకు పంచకళ్యాణి గుర్రాలు పూంచబడి ఉండేవి. దృఢమైన చక్రాలు కలిగిన మణిమయమైన కాంతులతో కూడిన జెండాతో ప్రకాశించే ధనుర్బాణాలతో సుసంపన్నమైన అనేక యుద్ధాలలో విజయాలను సాధించి పెట్టిన ఆ రథం మీద పదగజతురంగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కోవడం మొదలుపెట్టాడు పురంజయుడు. బాణాలతో, గదలతో, ఇంకనూ అనేక విధాలైన అస్త్రశస్త్రాలతో సంకుల సమరం జరుగుతోంది. అహంకారం అనేది మానవుని పతనానికి పునాది రాయి. ఆ పునాది రాయే కదిలితే భవనం ఎలా నేలమట్టమైపోతుందో అదేవిధంగా అహంకారం అనేది ఎంత పెరిగితే అంత త్వరగా మానవుడు పతనమైపోతాడు అనే విషయాన్ని సూచిస్తుంది ఈ కథ. పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం. నిజంగానే అహంకారం పెరిగిపోతే ఆ మనిషి పతనానికి అదే తొలిమెట్టు అవుతుంది. నిజంగా ఈ కథ ద్వారా తెలుస్తుంది మనకి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.